బ్లాక్ సూట్ ధరించొచ్చిన వ్యక్తి మాల్ సెక్యూరిటీ మేనేజర్. మేనేజర్ షాప్లోకి ఎంటర్ అవుతూనే జూలీ మాలతి మూలుగుతూ నేలపై పడిపోయి ఉండడం చూశాడు. వారు ఆ సమయంలో చాలా దయనీయంగా కనిపించారు. వారి ముఖాలు ఎర్రగా కమిలిపోయి మోచేతుల వెనుక రక్తం కారుతుంది. సహజంగానే దీనంతటికీ కారణం ఆకాష్ అని అక్కడున్న పరిస్థితిని బట్టి అర్థం కావడానికి అతనికి పెద్దగా సమయం పట్టలేదు. మేనేజర్ కోపంతో ఆకాష్ వైపు చూశాడు. మాల్లో ఇంత పెద్ద సంఘటన జరిగినందుకు అతడు ఈ నేరం నుంచి అస్సలు తప్పించుకోలేడు అని అక్కడున్న అందరికీ తెలుసు. ఇదంతా చేసింది మీరేనా అని మేనేజర్ ఆవేశంగా అడిగాడు. అసలిక్కడ ఏం జరిగిందో ముందు తెలుసుకోరా? ఎందుకు అని అడగకుండా మేనేజర్ తనపై కోపాన్ని ప్రదర్శించడంతో ఆకాష్ స్వరం రెట్టింపైంది. హే మిస్టర్, నేను అడిగింది ఇదంతా చేసింది నువ్వా కాదా అని, దానికి మాత్రమే ఆన్సర్ చేయి అని మేనేజర్ అరిచాడు. వీడే నన్ను కొట్టాడు, ఇప్పుడే చంపేయండి వీణ్ణి అని మాలతి కసిగా అంది. ఎంత ధైర్యం, వాణ్ణి పట్టుకోండి అని మేనేజర్ ఆవేశంతో గార్డ్స్ వైపు చూశాడు. ఆకాష్ ముఖం అప్పటికి చాలా క్రూరంగా ఉంది. గార్డ్స్ పట్టుకుంటారన్న భయం కూడా లేకుండా చాలా కూల్గా మేనేజర్ వైపు చూసి, అసలు ఇక్కడ ఏం జరిగిందో ముందు తెలుసుకోండి, తర్వాత మాట్లాడండి, మీకు లాస్ట్ ఛాన్స్ ఇస్తున్నాను అన్నాడు ఆకాష్. నో, ముందు నువ్వు మోకాల మీద కూర్చుని నువ్వేమి చెప్పాలనుకున్నావో అప్పుడు చెప్పు, వీళ్ళంతా తీరిగ్గా విని పెడతారు అని మేనేజర్ సీరియస్గా చెప్పి, వాణ్ణి జాగ్రత్తగా చూసుకోండి, నేను మళ్ళీ వస్తాను అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఒక్కసారిగా 7-8 మంది సెక్యూరిటీ గార్డులు మా చేతిలో దెబ్బలు తింటే ఎముకలు కూడా మిగలవు అని నవ్వుతూ ఆకాష్ చుట్టూ గుమిగూడారు. వెంటనే ఆకాష్ పులిలా వాళ్ళ మీదకు దూకాడు. పక్కనే ఉన్న ఒక రాడ్ చేతిలోకి తీసుకుని దొరికిన వాడిని దొరికినట్టు చితకబాదాడు. 10 సెకండ్లలోపే గార్డులు నేలపై పడిపోయారు. అందులో ఒక్కడు కూడా ఎదురు నిలబడలేకపోయారు. ఒక్క గార్డు మాత్రం పైకి లేచి బలవంతంగా కూర్చున్నాడు. ఈ దృశ్యాన్ని చూడగానే అతని ముఖం పాలిపోయింది. నుదురు చెమటతో నిండిపోయింది. మీరంతా వేస్ట్, జీతాలు తీసుకుంటున్నారుగా, కనీసం ఒక్కడిని కొట్టలేకపోయారు అని మాలతి గట్టిగా అరిచింది. నోర్మయ్ అని ఆ గార్డు కోపంతో మాలతిని తిట్టాడు. ఆకాష్ గట్సున్నవాడు అని ప్రూవ్ అయింది. అలాంటి వాడి ముందు ఎంతమంది సెక్యూరిటీ గార్డులైనా దిగదుడిపే. నన్ను తిట్టడానికి ఎంత ధైర్యం నీకు అని మాలతి కళ్ళు పెద్దవి చేసింది. అవును, తిట్టింది నిన్నే, ఏ సరిపోలేదా, మళ్ళీ తిట్టాలా అని ఆ గార్డ్ నిర్లక్ష్యంగా అన్నాడు. రేయ్, నేనెవరో తెలియకుండా వాగుతున్నావు, కాసేపాగు, నేనేంటో చూపిస్తాను అని గార్డ్ వైపు ఆకాష్ వైపు మార్చి మార్చి చూస్తూ తన మొబైల్ తీసుకుని ఎవరికో కాల్ చేసింది. ఏవండి, త్వరగా షాపింగ్ మాల్కి రండి, ఇక్కడ నన్ను ఒకడు చంపేసేలా ఉన్నాడు అని ఏడుస్తూ చెప్పి వెంటనే కాల్ కట్ చేసింది. మాలతి కోపంతో రగిలిపోతూ ఎవరికో కాల్ చేయడం ఆకాష్ చూశాడు. కాని ఆమెని ఆపలేదు. మాలతి ఇంకా ఎవరెవరిని పిలుస్తుందో చూడాలనుకున్నాడు. మేనేజర్కి చెమట్లు పట్టాయి. ఎరక్కపోయి వచ్చి ఇరుక్కుపోయినట్టు అయిపోయింది తన పరిస్థితి.
ఈ బాస్టర్డ్ని ఈరోజు వీడి బాడీలోని ఒక్కో పాటి ఎముకలు విరిగేలా కుళ్ళబొడిచి నడి రోడ్డు మీద తలదించి నిలబడేలా చేస్తాను. మీ అందరికీ కూడా కోటింగ్ ఇప్పిస్తాను అని మాలతి కసిగా అంది. అదంతా చూస్తూ గార్డ్ వణికిపోతే ఆకాష్ మాత్రం చాలా కూల్గా కూర్చున్నాడు. కానీ మనసులో ఆందోళనగానే ఉండడంతో వెంటనే తన మొబైల్ని బయటికి తీసి నందినీదేవికి కాల్ చేశాడు. నందిని, లొకేషన్ షేర్ చేస్తాను, ఆ ప్లేస్కి అర్జెంటుగా రండి అని చెప్పి ఆకాష్ కాల్ కట్ చేశాడు. నందినీదేవి, ఆమెతో ఉండే లక్ష్మణ్ ఇద్దరు ఇప్పుడు విజయవాడలోనే ఉన్నారు. ఇక్కడ ఉన్న వారి ఈగల్ రియల్ ఎస్టేట్ బిజినెస్ను చూసుకోవడానికి వచ్చారు. ఆ విషయం ఆకాష్కి తెలుసు. అందుకే ఇప్పుడు వారిని రమ్మని కాల్ చేశాడు. వారిని పిలవడానికి కారణం ఆకాష్ భయం కాదు. ఈసారి ఎందుకో విషయం పెద్దదవుతుందని అనిపించింది. అందుకే సింగిల్గా వెళ్లడం మంచిది కాదని వారికి కాల్ చేశాడు. అక్కడ నందినీదేవి కాల్ కట్ చేయగానే ఆమె ఫేస్ గంభీరంగా మారిపోయింది. ఆకాష్ వాయిస్లో వినిపించిన కోపం నందినికి స్పష్టంగా అర్థమైంది. లాస్ట్ టైం ముంబైలో వాళ్ళు చేసిన దాన్ని చూసిన నందినికి ఇప్పుడు ఆకాష్ కొత్తగా అనిపించాడు. ఎందుకంటే ముంబైలో జరిగిన గొడవలప్పుడు కూడా ఆకాష్ చాలా ప్రశాంతంగా ఉన్నాడు. అలాంటిది ఇప్పుడెందుకంత సీరియస్గా ఉన్నాడో, అక్కడ జరిగే గొడవ ఎంత పెద్దదోనని నందిని భయపడింది. వెంటనే ఈ విషయాన్ని లక్ష్మణ్తో చెప్పింది. అతనితో పాటు కంపెనీకి చెందిన సీనియర్ ఎగ్జిక్యూటివ్లను అలాగే రియల్ ఎస్టేట్లో సాధారణంగా ఉండే కొంతమంది రౌడీలను తీసుకుని బయలుదేరింది నందినీదేవి. అక్కడ షాపింగ్ మాల్లో ఉన్నట్టుండి ఎంట్రన్స్ దగ్గర రచ్చ మొదలైంది. దాన్ని చూసేందుకు జనం గుమిగూడారు. ఆ జనాన్ని వెనక్కి నెట్టుకుంటూ రాక్షసంగా కొంతమంది వ్యక్తులు లోనికొచ్చారు. కొంతమంది చేతుల్లో కత్తులు, మరికొంతమంది చేతుల్లో గన్స్ ఉన్నాయి. కొంతమంది ఒంటి మీద అయితే కత్తుల ఆకారంలో టాటూస్ వేసున్నాయి. అందులో సగం మంది కండలు తిరిగిన దేహంతో చాలా బలిష్టంగా ఉన్నారు. అందులో ఒకతను చెవి పోగులు పెట్టుకుని తెల్లటి పంచెతో ముఖానికి విభూది రాసుకుని ఉన్నాడు. అతని ముఖం మీద కూడా ఏవో ఆకారాల్లో పచ్చబొట్లు ఉన్నాయి. అతన్ని చూడగానే మాలతి ముఖంలో నవ్వు వచ్చి చేరింది. ఏమండి, వచ్చేసారా? సరిగ్గా సమయానికి వచ్చారు, లేదంటే వీళ్ళు నన్ను కొట్టి చంపేసేవారు అని ఏడుపు నటిస్తూ చెప్పింది మాలతి. నేనుండగా నీకేమైనా అవ్వనిస్తానో చెప్పు. అసలు ఎవరు ఇదంతా చేసింది? నిన్నెవరు కొట్టింది అని మాలతి భర్త గురు కోపంగా అన్నాడు. అదిగో వాడే వాడే నన్ను కొట్టింది అని మాలతి దూరంగా ఉన్న ఆకాష్ వైపు చూపించింది. ఏంటి, వీడు నిన్ను కొట్టాడా? అసలు నువ్వెవరో తెలిసే కొట్టాడా అని గురు వెటకారంగా ఆకాష్ వైపు చూశాడు. వాడి సంగతి వదలండి, ఇదిగో ఈ సెక్యూరిటీ గార్డు ఉన్నాడే, నన్ను సేవ్ చేయలేదు సరికదా, ఇంకా నన్నే నోరు మూసుకోమని చెప్పాడు అని మాలతి కోపంగా చెప్పింది. అప్పటి వరకు గురు చూపు ఆకాష్ వైపు ఉంది. కానీ భార్య మాటలకి గార్డు వైపు తిరిగాడు. ముందు గార్డు పని ఫినిష్ చేసి అప్పుడు ఆకాష్ సంగతి తేల్చాలని అనుకున్నాడు. ఇక ఆకాష్ విషయానికొస్తే అతను మాలతిని కొట్టాడు కాబట్టి ఆకాష్కి మరణశిక్ష వేయాలని గురు ఎప్పుడో ఫిక్స్ అయిపోయాడు. అందుకే దానికంటే ముందు గార్డు పని చూడాలని అనుకున్నాడు. రే, నా పెళ్ళాన్ని ఎందుకు రా తిట్టావు? అది నా బంగారం రా. బయటికి వెళ్తే కందిపోతుందని ఎంత సుకుమారంగా చూసుకుంటానో తెలుసా? అలాంటిది దాన్నే తిట్టేంత ధైర్యం చేస్తావా? అసలు ఎందుకు తిట్టావురా అని గురు కోపంగా అడిగాడు. అతని కోపాన్ని వెనుకున్న మనుషుల్ని చూడగానే ఆ గార్డుకి ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. సార్, సార్ నన్ను వదిలేయండి సార్, పెళ్ళాం బిడ్డలు గలవాడిని, ఏదో నోరు ఊరుకోకన్నానే కానీ కావాలని కాదు సార్ అని వణుకుతున్న స్వరంతో ఆ గార్డ్ బ్రతిమలాడుకున్నాడు. నెక్స్ట్ సెకండ్లో గార్డ్ ముఖం పగిలిపోయింది. గురుని తన చేతిలో ఉన్న కత్తిని వెనుక వైపుకి తిప్పి ఆ పిడితో గార్డ్ ముఖం మీద ఒక్కటిచ్చాడు. దెబ్బ పడేసరికి గార్డ్ గట్టిగా అరుస్తూ నేల కొరిగిపోయాడు. కత్తి దెబ్బకి ఒక అంగుళం మేర అతని ముఖం మీద సొట్టలాగా పడి రక్తం కారడం మొదలైంది. రే గార్డు, నా పెండ్లాన్ని ఎందుకు తిట్టావని కదా నిన్ను అడిగింది. దానికి బదులు ఇవ్వాల్సింది పోయి నీకు పెండ్లా ఉందని చెప్తావేంది? నీకుంటే నేనేం చేసేది? నాకెక్కువ మాట్లాడితే అస్సలు నచ్చదు. నోరు మూసుకుని అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్పు అని గురు కోపంగా అన్నాడు. సార్ చెప్పాను కదా సార్, నోరు తిన్నగా ఉండక ఆవిడ మీ భార్య అని తెలియక తిట్టేశాను, క్షమించండి సార్ అని వేడుకోలుగా అన్నాడు. వెంటనే గురు గార్డు తలపైన ఒక్కటి తన్నాడు. దాంతో అతను మళ్లీ కింద పడిపోయాడు. గుర్తించుకో, నా పేరు గురు. నా మనుషుల జోలికి గాని నా కుటుంబం జోలికి గాని వస్తే అస్సలు వదిలిపెట్టను అని చెప్తూనే గార్డు చేతి మీద నరికేశాడు. వెంటనే రక్తం చివ్వున చిమ్మింది. ఆ నొప్పిని తట్టుకోలేక గార్డు గట్టిగట్టిగా కేకలు వేస్తూ వెర్రిగా అరిచాడు. అంతవరకు అక్కడేదో సినిమా షూటింగ్ జరుగుతున్నట్టు గుంపుగా నిల్చుని వేడుక చూస్తున్న జనం గురు చేసిన పనికి ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. అంతమందిలో అతను అలా చేస్తాడని ఎవ్వరూ కనీసం ఊహించను కూడా ఊహించలేదు. గురు, గురు, ఇతను గురునా? ఇతనెవరో నాకు తెలుసు అంటూ అప్పుడే గుంపులో నుండి ఎవరో సడన్ గా అనేసరికి ఎవరతను అని ఇంకొకరు ఎవరో అడిగారు. ఈస్ట్ స్ట్రీట్లో డ్రాగన్ అండ్ టైగర్ క్లబ్ ఉంది కదా, అందులో one of the partner Guru అని ఆ వ్యక్తి చెప్పగానే డ్రాగన్ అండ్ టైగర్ క్లబ్బా అని జనం మొహమొహాలు చూసుకున్నారు. విజయవాడ స్థానికులకు, ముఖ్యంగా ఈస్ట్ స్ట్రీట్ ప్రాంతంలో నివసించే పిల్లలు పెద్దలు అందరికీ ఆ క్లబ్ గురించి తెలుసు. దాన్ని రన్ చేసే వ్యక్తులు చాలా కొద్ది మందికే తెలిసినా కూడా ఆ క్లబ్ గురించి మాత్రం బాగా తెలుసు. విజయవాడలో డ్రాగన్ టైగర్ క్లబ్ అనేది ఆ సిటీలోనే గొప్ప శక్తివంతమైనది. దాని పవర్కి లోకల్ పొలిటీషియన్స్ దగ్గర నుండి కంపెనీల వరకు అన్నీ కూడా ఆ క్లబ్ నియంత్రణలోనే ఉంటాయి. దాని పవర్ అలాంటిది. ఆ క్లబ్లో ఒక డ్రాగన్, ఒక టైగర్ ఉన్నారని జనం అనుకుంటారు. వారు కూడా అంత క్రూరంగా ఉంటారు కాబట్టి దానికి ఆ పేరు వచ్చింది. అందులో టైగరే ఈ గురు, డ్రాగన్ వేరొకడు. ఈ ఇద్దరే ఆ క్లబ్కి బాసులు. వాళ్ళకెదురు వెళ్తే ఎవరినైనా నిర్దాక్షిణ్యంగా చంపేస్తారు. అందుకే వారికి ఎదురు తిరగడానికి పోలీసులతో సహా అందరూ భయపడతారు. అలాంటి వాడు ఈరోజు అక్కడున్నాడు అంటే ఇక అందరూ ఆకాష్ పని అయిపోయిందని ఫిక్స్ అయిపోయారు. గార్డ్ జస్ట్ మాలతీని నోరు మూసుకోమని చెప్పాడంతే. దానికి గురువాడి చేయి నరికేశాడంటే ఇక ఆకాష్ ఏకంగా మాలతిని చెంప మీద లాగిపెట్టి కొట్టాడు. సో ఇక గురు ఆకాష్ మ్యాటర్లో ఎలా బిహేవ్ చేస్తాడోనని అక్కడున్న వారు కనీసం అంచనా కూడా వేయలేకపోయారు. సరిగ్గా అప్పుడే గురు ఆకాష్ వైపు చూశాడు. గురు చేసిన పనికి అతని క్రూరత్వం చూసిన తర్వాత ఆకాష్ భయపడతాడు అని వెళ్ళి అతని కాళ్ళ మీద పడి వదిలేయమని బ్రతిమలాడతాడని గురు అనుకున్నాడు. కానీ ఆకాష్ ఫేస్లో మాత్రం ఏ భయం లేదు, చాలా ప్రశాంతంగా ఉన్నాడు. దాంతో గురు అహం దెబ్బతింది. ఆకాష్ అంత ధైర్యంగా ఉండడం గురుకి అస్సలు నచ్చలేదు. మెల్లిగా అడుగులో అడుగు వేసుకుంటూ ఆకాష్ దగ్గరికి వెళ్లి తన చేతిలో ఉన్న కత్తితో ఆకాష్ మొహం మీద మెల్లిగా రాస్తూ, అరే తమ్ముడు, ఇప్పుడు చెప్పు నేనేం చేయాలో అని గురు వెకిలిగా నవ్వుతూ అడిగాడు. నన్ను అడుగుతావేంటి, నువ్వేం చేయాలనుకుంటున్నావు అని ఆకాష్ కూడా అంతే వెటకారంగా అన్నాడు. అప్పుడే గురు పక్కనే కుర్చీలో కూర్చున్న ఐశ్వర్య వైపు చూశాడు. ఆమె చెంపల మీద చేతి గుర్తులు చూడగానే గురువుకి విషయం మొత్తం అర్థమైపోయింది. ఐశ్వర్యనే మాలతిని రెచ్చగొట్టింది. దాంతో ఆమెకు కోపం వచ్చి ఐశ్వర్యను కొట్టింది. గొడవ అక్కడ మొదలైంది అన్నట్లుగా గురు అర్థం చేసుకున్నాడు. హలో బ్రదర్, ఏంటి ఆలోచన? అవతల నాకు చాలా పనులున్నాయి, నువ్వేదో ఒకటి డిసైడ్ చేస్తేనే నేను వెళ్తాను అని ఆకాష్ చాలా కూల్గా అన్నాడు. ఓకే తమ్ముడు, చూస్తుంటే చాలా లేతగా ఉన్నావు, అందుకే నేను ఇబ్బంది పెట్టాలని లేదు. కావున నేను చెప్పొచ్చేదేంటంటే, నా భార్యను నువ్వు ఏ చేత్తో అయితే కొట్టావో ఆ చేతిని నువ్వే నరికేసుకుని నాకిచ్చేయి, నేను ప్రాణాలతో వదిలేస్తాను అంటూ గురు ఆకాష్ వైపు చూశాడు. ఏమండి, నాకు కావాల్సింది వాడి చెయ్యి కాదు, తల. ఆ తలను తెచ్చి నా కాళ్ళ దగ్గర పెట్టండి, అప్పుడే నేను శాంతిస్తాను అని మాలతి కసిగా అంది. నువ్వు నోర్మై, అడ్డమైన గొడవలు నా నెత్తి మీదకు తెచ్చిందే కాకుండా మళ్ళీ తల కావాలి, గడది గుడ్డు కావాలి అంటున్నావా అని భార్యను కోప్పడ్డాడు. దాంతో మాలతి సైలెంట్ అయిపోయింది. తమ్ముడు, ఏంటలా ఆలోచిస్తున్నావు? నీ చేతిని నువ్వే నరుక్కోవడం అంటే కొంచెం కష్టంగానే ఉంటుంది, కానీ తప్పదు. ఒకవేళ నువ్వు చెయ్యను అంటే చెప్పు, నేనే చేస్తాను అని గురు నవ్వుతూ అన్నాడు. చేయగలను బ్రదర్, కాకపోతే నువ్వు చెప్పిన దానికంటే నీ భార్య చెప్పింది బావున్నట్టుంది కదా, చెప్పు, నీకు నన్ను చంపాలనుందా అని ఆకాష్ చాలా నార్మల్గా అడిగాడు. అతని మాటలకి ధైర్యానికి అక్కడున్న వారందరూ షాక్ అయిపోయారు. చేత్తో పోయేదానికి ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నాడని అందరూ ఆకాష్ వైపు జాలిగా చూశారు. ఏంటి తమ్ముడు, తమాషా చేస్తున్నావా అని గురు అడిగాడు. ఆకాష్ అలా మాట్లాడతాడని అతను ఊహించలేదు. నువ్వు తమాషా చేస్తున్నావా బ్రదర్? అయినా నీ గురించి తెలిసిన తర్వాత, నువ్వేంటో చూసిన తర్వాత నీతో తమాషా చేయడానికి ధైర్యం చేస్తారా ఎవరైనా అని ఆకాష్ వెటకారంగా అన్నాడు. ఆ మాటలకి గురువుకి ఒళ్ళు మండిపోయింది. అదీ కాకుండా ఆకాష్ డ్రాగన్ టైగర్ క్లబ్ పార్ట్నర్ని అందరి ముందు ఇన్సల్ట్ చేశాడు. ఇప్పుడు ఒకవేళ గురు ఆకాష్ని ఏమీ అనకుండా ఉంటే జనానికి ఆ క్లబ్ అంటే ఉన్న భయం పోతుంది. పైగా అందరూ దాన్ని జోక్గా చూస్తారు. అందుకే ఇప్పుడు అర్జెంటుగా ఆకాష్ ప్రాణాలు తీసేయాలని గురు డిసైడ్ అయిపోయాడు. వెంటనే తన మనుషులతో చెప్పి ఆకాష్ని గట్టిగా పట్టుకోమన్నాడు. ఇదంతా చూస్తుంటే ఐశ్వర్యకు టెన్షన్గా అనిపించింది. సరిగ్గా అప్పుడే జనాల్లో కోలాహలం మొదలైంది. ఉన్నట్టుండి అక్కడేమైందోనని గురు అతని మనుషులు తలలు తిప్పి ఎంట్రన్స్ వైపు చూశారు.
అక్కడ నందినీదేవి లక్ష్మణ్తో ఇంకా రియల్ ఎస్టేట్ సీనియర్ అధికారులతో కలిసి షాపింగ్ మాల్లోకి దూసుకొచ్చింది. వారి వెనుక పదుల సంఖ్యల్లో బ్లాక్ డ్రెస్ వేసుకున్న కొంతమంది వచ్చారు. వాళ్ళు ఈగల్ రియల్ ఎస్టేట్ మనుషులు కదా, వాళ్ళు ఇక్కడికెందుకు వచ్చారు అని జనంలో నుండి ఎవరు అంటే, వారు వెనుకొస్తున్న బ్లాక్ డ్రెస్ వాళ్ళు ఎవరు? డ్రాగన్ టైగర్ క్లబ్కి చెందిన మనుషులా? చూస్తుంటే ఇక్కడేదో పెద్ద గొడవే జరిగేటట్టుంది అని మరొకడు అన్నాడు. నిజమే, అతను డ్రాగన్ క్లబ్లో డ్రాగన్ అని పిలిచేవాడు కదా. ఓ గాడ్, మొత్తం క్లబ్ బయటకు వస్తుంది. పాపం ఈ కుర్రాడు ఎవరో గాని ఈరోజు అయిపోయాడు అని ఆకాష్ వైపు జాలిగా చూశారు. నందినిని లక్ష్మణ్ణి అక్కడ చూసి గురు కూడా షాక్ అయ్యాడు. వాళ్ళెందుకొచ్చారో తెలియకపోయినా కూడా లక్ష్మణ్ణి పలకరించాడు గురు. ఎందుకంటే సిటీలో ఈగల్ రియల్ ఎస్టేట్కి ఉన్న పవర్ ఏంటో గురుతో పాటు అందరికీ తెలుసు. నందినీదేవి గారు, లక్ష్మణ్ గారు నమస్తే అండి, ఎలా ఉన్నారు? ఏంటి సడన్ గా ఇలా వచ్చారు? షాపింగ్కి వచ్చారా అని గురు నవ్వుతూ అడిగాడు. మా సంగతి సరే, నువ్విక్కడేం చేస్తున్నావు అని లక్ష్మణ్ మళ్ళీ రివర్స్లో గురుని అడిగాడు. ఏం లేదు, నా వైఫ్ షాపింగ్కి వస్తే ఒకడు గొడవ పెట్టుకుని కొట్టాడంట, అందుకే వాడంత చూద్దామని వచ్చాను అని గురు ఉన్నదున్నట్టు చెప్పేశాడు. ఎందుకంటే వారి దగ్గర దాచడానికి గురు ధైర్యం చేయలేదు. ఒకవేళ దాచినా కూడా లాభం ఉండదు, వాళ్ళకిట్టే తెలిసిపోతుంది, అందుకే చెప్పేశాడు. గురు చెప్పగానే లక్ష్మణ్ అతని భుజం మీద చిన్నగా తట్టి అతని వైపు జాలిగా చూసి గురుని దాటి వెళ్ళిపోయాడు. అది చూడగానే గురుకి ఏమీ అర్థం కాలేదు. లక్ష్మణ్ గారు ఏమైంది అని డౌట్గా అంటూ వెనక్కి తిరిగి చూసి షాక్ అయిపోయాడు గురు. ఆకాష్ అంత కూల్గా ఎందుకున్నాడు? గురు షాక్ అయ్యేంతగా ఏం చూశాడు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.